హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మా సాంప్రదాయం ప్రకారం పెళ్లి కూతురికి నూనె నలుగులు ఎలా పెడతారనేది ఈ వీడియోలో మీతో share చేసుకుంటాను. అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే like చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా పెళ్ళి అనగానే మనకు ఇలాగా షామియానా వేసేస్తారు కదా, అలాగే మామిడి తోరణాలు పూల పూలతో అలంకరించేస్తారు ఇంటి ముందర ఇలాగా బంధువులంతా వచ్చేసి. తర్వాత ఇంటిని డెకరేట్ చేసుకుంటాం కదా నీట్గా, వాటిని కూడా చిన్న చిన్న క్లిప్స్గా వీడియో తీసేశారు. అండ్ ఇంటిని ముందుగా శుభ్రం చేసుకుంటాము, పెయింట్లు ఖచ్చితంగా వేస్తాము పెళ్ళి అంటే. అండ్ పెళ్లి కూతురు నూనె నలుగుకి వాళ్ళ మదర్ శారీ కట్టుకుంటారండి మా సైడ్ అయితే. తర్వాత తోడి పెళ్లి కూతురికి పెళ్లి కూతురికి తాంబూలం ఇచ్చేసి కుడికాలు పెట్టిచ్చేస్తారు. ఆ పీటల మీద అరేంజ్ చేస్తాం కదా, దాని మీద కూర్చోబెడతారు. తర్వాత పెళ్లి కూతురు తల్లి తోడి పెళ్లి కూతురికి పెళ్లి కూతురికి పసుపు రాసి పారాణి పెడతారు. తర్వాత వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం ఇస్తారనమాట. వాటిని అరేంజ్ చేసేసాము. తర్వాత నూనె నలుగు అంటే మేము నువ్వుల నూనెతో తలంటుతామన్నమాట వచ్చిన వాళ్ళంతా. సో ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా ఆ విధంగా. తర్వాత తర్వాత పన్నీర్ చల్లేస్తారు. తర్వాత తల్లిదండ్రులకి ఫస్ట్ తాంబూలం ఇస్తారనమాట. ఫస్ట్ తల్లి పెళ్లి కూతురికి తోడి పెళ్లి కూతురికి నలుగు పెట్టేస్తారనమాట. ఇది సున్నిపిండి గంధం మిక్స్ చేసేసి తర్వాత తల్లిదండ్రుల దగ్గర మొదటిగా తాంబూలం ఇచ్చేసి ఆశీర్వాదం తీసుకుంటారు. మొదటగా తల్లిదండ్రుల దగ్గర ఆశీర్వాదం తీసుకున్న తర్వాత వచ్చిన బంధువులంతా ఇలాగా తలకి నువ్వుల నూనె రాసేసి ఈ సున్నిపిండిని చేతికి ముఖానికి రాసేస్తారు. అలాగే పన్నీర్ని చల్లేసి నుదుటిన కుంకుమ పెడతారు. అక్షితలు వేసి తాంబూలం తీసుకొని వెళ్ళిపోతారు. సేమ్ ఇలాగే తోడి పెళ్లి కూతురు కూడా చేస్తారు. ఈరోజు ఫస్ట్ ఎలా స్టార్ట్ అవుతుందంటే మంగళ వాయిద్యాలతో అనమాట. ఆ మంగళ వాయిద్యాలు వాయించడం స్టార్ట్ చేయగానే అసలు ఆ గుండె అనేది డబ్ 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 అని కొట్టుకుంటుంది. ఏదో తెలియని భయం, టెన్షన్ అన్నీ వచ్చేస్తాయి. మన తల్లిదండ్రుల్ని వదిలి వెళ్ళిపోవాల్సి వస్తుంది అనే బాధ వచ్చుద్ది. కానీ ఒక పక్క సంతోషంగానే ఉంటుంది. కానీ ఇన్ని రోజులు పెరిగి పుట్టిన ఇంటిని ఊరిని వదిలి పెళ్ళ వెళ్ళాలి అంటే చాలా బాధేస్తుంది అనమాట. సో ఇలాగా వచ్చిన వాళ్ళంతా నలుగు పెట్టేస్తారు. నలుగు పెట్టి మనం మంచిగా ఆశీర్వాదం తీసుకుంటే చాలు. మనం ఇలాగా మంచి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు మనసులో ఓం నమః శివాయ కానీ మీకు నచ్చిన దైవాన్ని కానీ ప్రార్థిస్తే చాలా మంచిది. అలాగే నలుగు అందరూ పెట్టేసిన తర్వాత చిన్ని ఫోటోషూట్ ఉంటుంది, అది తీసేసుకుంటామన్నమాట. తర్వాత హారతి ఇస్తారు దిష్టి తగలకుండా తోడి పెళ్లి కూతురికి పెళ్లి కూతురికి. అండ్ నెక్స్ట్ పెళ్లి కూతురికి తోడు పెళ్లి కూతురికి తల స్నానం వాళ్ళే చేయకూడదు అనమాట. ముత్తైదువులు చేయిస్తారు, లేకుంటే తల్లి చేయిస్తుంది అనమాట.
నెక్స్ట్ వీడియోలో నేను గంధం నలుగులు అంటే పెళ్లి కూతుర్ని చేస్తారు కదా, ఆ వీడియోని పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, మీరు కూడా ఇలాగా చేసుకుంటారా అనేది కూడా కామెంట్ చేసేయండి. ఏదో ట్రై చేశాను, ఎలా వచ్చింది వీడియో అనేది కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేస్తే బూస్టింగ్గా ఉంటుంది.